హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులరా, నేను మీ బీవీఆర్ రావుని. మీకు తెలుసు, తిరుమల laddu లో కల్తీ జరిగింది. జంతువుల కొవ్వు ఏదైతే కలిపారు, మిగతా ఏదో అన్నీ కలిపారు, ఇవన్నీ చాలా అపవిత్రం జరిగింది అంటూ బాధ్యతాయుతమైన ఒక సీఎంగా ఉంటూ చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు ఎంత దుమారం రేపాయో తెలుసు. భక్తుల మనోభావాలన్నీ దెబ్బతిన్నాయి. అయ్యో, ఇంతకాలం మనం ఇదా మేము తిన్నాము, ఇందులో కొవ్వు కలిసిందా అని ఎంతో చాలా బాధపడిపోవడం జరిగింది. చాలామంది అసలు తట్టుకోలేని పరిస్థితి. సరే, దాని మీద ఎంక్వైరీలు కేవలం జగన్మోహన్ రెడ్డిని అన్పాపులర్ చేయడానికి మాత్రమే జరిగింది. సిగ్గుండాలి కదా, ఏ స్థాయిలో ఉన్నారు మీరు, ఎలా అంటారు, ఎలా అనేస్తారు మీరు అంత సులువుగా? సరే, కోర్టు, sit విచారణ అంతా చేశారు. ఏమైంది ఇప్పుడు? ఎలాంటి కొవ్వు కలవలేదు అని తేల్చింది supreme court కూడా చెప్పేసింది. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుంటారు మీరు? ఆ వ్యాఖ్యలు చేసినప్పుడు ఎంతో హంగామా చేసిన డిప్యూటీ సీఎం కాలినడకన తిరుపతి వెళ్ళటం, మెట్లు కడగడం, ఎన్నో గందరగోళం చేసి సన్నాతిని అని గట్టిగా అరుస్తూ చేసిన వ్యక్తి ఈరోజు ఏం సమాధానం చెప్తాడు? sit ఇచ్చిన దీనికి కానీ, కోర్టు ఇచ్చిన దీనికి కానీ ఏం సమాధానం చెప్తారు? అసలు మీరు ఎందుకున్నారు రాష్ట్రంలో? నాకు అర్థం కావట్లేదు. ఏం చేస్తున్నారు? ఒక కిలోమీటర్ రోడ్డు వేసి, లేదా పప్పులు బెల్లాలు పంచి పిల్లలకి కొన్ని బ్యాగులు పంచి, ఇదేనా? మిగతా ఏం పట్టించుకోరా? ఇన్ని అరాచకాలు జరుగుతున్నాయి, ఇన్ని మర్డర్లు జరుగుతున్నాయి, స్త్రీల మీద ఇన్ని ఇవి జరుగుతున్నాయి. ప్రశ్నిస్తామన్నారు, ఏమైంది మీ ప్రశ్న? మోగబోయిందా? ఈరోజు ఏం సమాధానం చెప్తారు? భగవంతుడు ఉన్నాడు సార్, వెంకటేశ్వర స్వామితో ఎప్పుడు పెట్టుకోవద్దు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో అసెంబ్లీలో ఎస్వీబీసీ ఛానల్ పెడితే అసలు అవసరమా ఈ ఎస్వీబీసీ ఛానల్, ఎందుకు? మిగతా ఛానల్స్లో రోజు కాసేపు ప్రసారం చే ప్రచారం చేస్తే సరిపోతుంది కదా, దేవుడికి సపరేట్గా టీవీతో ప్రచారం ఎందుకు? దేవుడికి ప్రచారం ఏంటయ్యా? దేవుడికి ప్రచారం ఏంటి? ఇప్పుడు ఆ వీడియో చక్కర్లు కొడుతుంది సోషల్ మీడియాలో, వైరల్గా మారుతుంది ఆయన మాట్లాడిన మాటలు. అసలు భగవంతుడు, భక్తి ఇవన్నీ ఉన్నాయా మీకు? లేవు. లేకపోతే ఇంత అపవాదు ఎలా వేస్తారు? ttd గోశాలలో ఆవులు చనిపోతున్నాయని కరుణాకర్ రెడ్డి అంటే ఆయన మీద ఉల్టా కేసు. ఒక నేరపూరిత చరిత్ర కలిగిన వ్యక్తిని తీసుకెళ్ళి చైర్మన్గా చేశారు. ఏం జరుగుతుంది? భగవంతుడు ప్రతి ఒక్కటి చూస్తూనే ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. మీరు చేసిన వాటికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు, గుర్తుపెట్టుకోండి.